ఏపీలో ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఫలితాలపైన ఉత్కంఠ సాగుతుంది. ప్రధాన పార్టీలు గెలుపుపైన ధీమా వ్యక్తం చేస్తున్నాయి. కేంద్రం నుంచి ఏపీకి కీలక సమాచారం అందింది. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య రెండో ఐకానిక్ తీగల వంతెనకు ప్రతిపాదన సిద్ధమైంది. రాష్ట్రంలో రెండో తీగల వంతెన నిర్మాణానికి కసరత్తు జరుగుతుంది. ఇప్పటికే ఏపీ Telangana మధ్య నంద్యాల, ఆత్మకూర్, కొల్లాపూర్, నాగర్ కర్నూల్, కల్వకుర్తి మార్గంలో సోమశిల వద్ద కృష్ణానదిపై తీగల వంతెన నిర్మాణానికి కేంద్రం శ్రీకారం చుట్టింది. ఇదే తరహాలో మరో వంతెనకు ప్రతిపాదిస్తుంది. ఆ నిర్మాణం సైతం ఏపీ Telangana సరిహద్దులోని కృష్ణానదిపైన నిర్మించనుంది. శ్రీశైలం ప్రాజెక్టు స్పిల్వేకి సమాంతరంగా ప్రస్తుతం ఉన్న పాత వంతెన స్థానంలో దానికి సమీపంలో కొత్తగా తీగల వంతెన నిర్మించేందుకు కసరత్తు చేస్తుంది. దీనికి సంబంధించిన DPR సిద్ధమవుతుంది. గుంటూరు కర్నూలు రోడ్డులో ఉన్న కుంట జంక్షన్ నుంచి దోర్నాల, శ్రీశైలం క్రాస్ రోడ్, సున్నిపెంట, దోమలపెంట మీదుగా హైదరాబాద్కు వెళ్లే జాతీయ రహదారిని విస్తరిస్తుంది. నల్లమల అటవీ ప్రాంతం పరిధిలో ఈ రహదారి అనేక చోట్ల ఐదు పాయింట్ ఐదు మీటర్ల నుంచి ఏడు మీటర్ల వరకే ఉంది. దీనిని పది మీటర్లకు పెంచుతుంది. ఇప్పటికే కుంట దోర్నాల మధ్య ఇరవై నాలుగు పాయింట్ రెండు కిలోమీటర్ల మేర ఇరవై వేల నలభై ఐదు కోట్లతో విస్తరణ పనులు జరుగుతున్నాయి. దోర్నాల నుండి శ్రీశైలం క్రాస్ రోడ్, సున్నిపెంట మీదుగా కృష్ణానదిపై వంతెన దాటే వరకు యాభై మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర విస్తరించేలా DPR ను కేంద్రం సిద్ధం చేస్తుంది. ప్రస్తుతం కృష్ణానదిపై ఉన్న వంతెన పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నిర్మాణం చేసుకుంది. దీనికి సమీపంలోనే ఐకానిక్ తీగల వంతెన నిర్మించనుంది. ఇందుకోసం దాదాపు వెయ్యి కోట్ల రూపాయల ఖర్చవుతుందని అంచనా వేసింది. టీపీఎఫ్ కన్సల్టెంట్ అనే సంస్థ ద్వారా ఈ ప్యాకేజీకి సంబంధించిన DPR ను సిద్ధం చేస్తున్నారు. ఇది తయారైతే వచ్చే ఏడాదిలోగా పనులు మంజూరయ్యే అవకాశం ఉంది. ఈ ఐకానిక్ వంతెన కూడా అందుబాటులోకి వస్తే రెండు తెలుగు రాష్ట్రాల మధ్య కొత్త రూపురేఖలు రానున్నాయి. ఈ రెండు బ్రిడ్జీలు నిజంగానే ఐకానిక్ వంతెనలుగా నిలిచిపోనున్నాయి.